హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే గిరాకి బట్టలు రాగానే మొట్టమొదటిగా చేసుకునే పనులు అయితే చూపిస్తున్నా మీకు. చూడండి, ఫస్ట్ గిరాకి బట్టలు శారీస్ అయినా బ్లౌజెస్ అయినా రాగానే ఫస్ట్ శారీస్ తీసి బ్లౌజులు అయితే కట్ చేసుకుంటా. కట్ చేసుకున్న తర్వాత వాటికి ఫాల్స్ అస్తర్లు ఉన్నాయా అని చూసుకుంటా. చూసుకున్న తర్వాత ఐరన్ అయితే చేసి పెట్టుకుంటా, బ్లౌజులైనా అస్తర్లైనా, లేకపోతే తెచ్చి పెట్టుకుంటా. అందుకనే ఫస్ట్ నాకు ఎవరన్నా గిరాకీ ఇయ్యంగానే నేను ఫస్ట్ చేసే పని అయితే ఇదే ఫ్రెండ్స్. శారీస్కి అయితే బ్లౌజెస్ తీసి పెట్టుకుంటా, ఫాల్స్ అస్తర్లు లేకపోతే అయితే తెచ్చి పెట్టుకుంటా. అవి అయితే ఐరన్ చేసి పెట్టుకుంటా. ఐరన్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు ఎప్పుడు కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అందుకనే ఫస్టే ఎవరైనా ఇయ్యంగానే ఫస్ట్ నేను చేసే పని అయితే ఇదే. ఫస్ట్ బ్లౌజులు అలా కట్ చేసి పెట్టుకుంటా, ఇస్త్రీ అయితే చేసి పెట్టుకుంటా. ఇవైతే 5 బ్లౌజెస్ 5 శారీస్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. మనకు ఐరన్ చేసి పెట్టుకున్నామంటే మంచి ఫినిషింగ్ వస్తుంది, మంచిగా కనబడతాయి బ్లౌజులు కూడా నీట్గా. అందుకనే ఫస్ట్ ఐరన్ చేసుకొని ఎప్పుడైనా బ్లౌజులు కట్ చేసుకొని కుట్టాలి. ఇవైతే మా ఇంటి పక్క ఆమె బ్యాంకులో జాబ్ చేస్తుంది. అక్కడ ఆమె బ్లౌజ్ చూసి ఈమె నాకైతే ఇచ్చింది గిరాకీ. మనము ఐరన్ చేసుకుంటేనే ఫినిషింగ్ అయినా మంచిగా కనబడుతుంది, బ్లౌజ్ కూడా మంచిగా కనబడుతుంది. అందుకనే ఎప్పుడైనా నేనైతే ఇట్లా చేసి పెట్టుకుంటా, ఐరన్ చేసి పెట్టుకుంటా. బ్లౌజులు అస్తర్లు వచ్చినట్టు ఐరన్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అప్పటిదప్పుడు ఐరన్ చేసుకోకుండా ఈజీగా ఉంటుంది. ఎట్లయినా చేసుకోవచ్చు, కానీ ఐరన్ చేసుకొని కుట్టినామంటే ఫినిషింగ్ మంచిగా కనబడుతుంది, బ్లౌజ్ మంచిగా కనబడుతుంది. కుట్టిన తర్వాత మనకు కటింగ్ కూడా ఈజీ అయిపోతుంది. ఇక్కడ ముడతలు ముడతలు రాకుండా మంచిగా ఉంటుంది కట్ చేసి పెట్టుకుంటే. అంటే కొత్త వాళ్ళకు యూజ్ అవుతుందని ఇది కూడా షేర్ చేస్తున్నా. అంటే నేను కొన్నే చేస్తున్నా. ప్రతిరోజు అయితే నాకు వచ్చిన బ్లౌజెస్ అయినా డ్రెస్సెస్ అయినా ఇట్లనే ఇస్త్రీ చేసి పెట్టుకుంటా. నేను ఇస్త్రీ చేసినాకనే కట్ చేసి పెట్టుకుంటా, మంచిగా కనబడుతుంది. ఫినిషింగ్ కోసం అయితే ఇస్త్రీ అయితే చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇయ్యరని అట్లనే ఇస్త్రీ చేయకుండా కుడితే కొంచెం అంత నీట్గా కనబడది. అందుకనే ఇస్త్రీ చేసి కుట్టాలి. ఇవైతే 3 డ్రెస్సులు, 3 డ్రెస్సులు వీటికి లైనింగ్స్ తీసుకొచ్చిన. ఇవన్నీ ఐరన్ చేసుకుని కట్ చేసి పెడతా, కట్ చేసి కుడతా.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్లౌజెస్ అయితే కుట్టిన కటోరీ బ్లౌజెస్ ఇవైతే కటోరీ బ్లౌజెస్ కుట్టిన. మీకు కటోరీ బ్లౌజెస్ కావాలంటే చెప్పండి, కటింగు స్టిచ్చింగ్ చేసి చూపిస్తా. ఇవైతే మొత్తం కటోరీయే. ఇంకా డ్రెస్సులు కూడా కటింగ్ వీడియో పెట్టిన, ఇంతకుముందు ఐరన్ చేసి పెట్టినాయి చూడండి, చూడకపోతే. ఈ బ్లౌజెస్ అయితే అన్ని కటోరీ కుట్టి పెట్టిన. ఇయ్యాల వాళ్ళకైతే థ్రెడ్ పైపింగ్ వేసిన. ఇవి అయిపోయిన తర్వాత ఇది నారాయణ పట్టు బ్లౌజెస్, ఇవి వేరే వాళ్ళవి. ఇదైతే క్రాస్ కటింగ్ బ్లౌజే ఫ్రెండ్స్. అవి 5 శారీస్ కటోరీ బ్లౌజెస్. ఇది కూడా థ్రెడ్ పైపింగ్ వేసిన నారాయణ పట్టు సేమ్ రెండు బ్లౌజెస్ రెండు శారీస్. వీటికి ఫాల్ పికో అయితే చేసి పెట్టిన. వీళ్ళై 3 శారీస్ ఇచ్చారు, 2 బ్లౌజెస్. తర్వాత వేరే వాళ్ళది నెట్ శారీ, బాగుంది శారీ అయితే. దీని మీదకి ఫాల్ పికో చేసిన శారీ పెట్టుకోట్ అయితే కుట్టిన, దీనికి బ్లౌజ్ కూడా కుట్టిన. బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, ఇట్లా చూపిస్తున్నా అంతే. ఐరన్ చేసి పెట్టుకున్న, స్టిచ్చింగ్ కూడా చేసిన, వాళ్ళకి ఇచ్చే ముందు వీడియో తీసి పెట్టిన, ఫ్రిల్స్ పెట్టిన. ఈ బ్లౌజ్కి అయితే చాలా బాగా వచ్చింది, వాళ్ళు అన్నారు బాగా వచ్చిందని. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే cross cutting blouse, sari petticoat ఇది.